ఓ కదా, అనంతపురం నుంచి అమరేశ్వరుడి దగ్గరికి వచ్చారా? భలే భలే. అమ్మ అమ్మ ఇటు రండి అమ్మ, మీకు ఒక విశేషం ఇస్తాను.
రెడీ.
అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రారా, మళ్ళీ వచ్చేస్తారా? ఐదు నిమిషాలు అర్జెంట్గా ఉండాలి, మర్చిపోతే.
ఎంత మంచోడండి మా హేమంతు. విశేషం అని చెప్తే శేషం లేకుండా అన్ని పనిచేసావు కదరా. ఏమీ లేవు కదరా బ్యాగులో, ఇంత బరువుగా తెచ్చావు.
హ్మ్.
అసలు ఒక పేపర్లే నీ బొంద అన్ని పనిచేసారా?
ఆ! హేమంతే గురూజీ కష్టమా.
మంచిదేరా. కాదు, బుక్కులు గిక్కులు ఏమీ లేవు.
హుహు. హుహు.
అయ్యో వీళ్ళకి పేపర్ ఇద్దాం అనుకున్నాను రా.
హ్మ్.
నాన్న అమ్మ అమ్మ అది ఏకాదశి పేపర్ ఏదైనా ఇద్దామంటే అయ్యయ్యో బోల్ తెచ్చాడు పాప మరి పెట్టడం. అయ్యో నాన్న thank you thank you. అదే కదా, thank you అమ్మయ్య, మనశ్శాంతి. అరే ఇవి ఉండాలి కదా అనుకున్నా అమ్మ. ఇది రేపే ఏకాదశి అండి, ఇవాళ కూడా ఉంది కానీ మనం రేపు చేస్తాం, సూర్యుడితో పాటు ఉంటుంది. అందుకని ఏకాదశి నాడు ఒరే ఒకసారి ఆ నది తీసారా వీడు, ఏం చెప్తా, ఒకసారి ఒకసారి నిలబడి కృష్ణమ్మని అలా తీసేలారా, ఇక్కడే నుంచో,
లేదు.
హ్మ్.
నువ్వు వెళ్ళకు కృష్ణలో.
మళ్ళీ నల్లగా అయిపోద్ది.
వెళ్ళిపోతారు మీరు వెళ్ళమన్నారు. అమ్మ ఇంటి కూడా చెప్పుని తీసుకోండి, ఇంటి కూడా చెప్పుని తీసుకోండి.
ఉంది. చాలు చాలు చాలు. మెట్ల దాకా వెళ్ళి వెనక్కి వస్తే గోపురం.
ఏకాదశి ఇంటి కూడా చెప్పుని తీసుకోండి. రెడ్డి దానా నదిలోకి వెళ్ళిపోతా. వెరీ గుడ్, గది ఇటు నది అందరికీ అయిందా? ఇంటి కోడి చప్పును తీసుకోండి, మనిషి కోడి తీసుకోకుండా ఇంటి కోడి చప్పును తీసుకోండి నాన్న. ఇంటి కోడి చప్పును తీసుకుని రేపు మర్చిపోకుండా అమ్మ ఈ పేర్లు ఉన్నాయి కదా, మీరు ఇవాళ భోజనం చేశారు, రే ఎల్లుండి దాకా భోజనం చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ కుదరదండి శరీరం ప్రయాణం అంటే మీరు తిన్నప్పటికీ కూడా ఈ ఇరవై ఆరు పేర్లు రేపు ఒకసారి చదువుకోండి. అర్థమైందా అమ్మ? ఏం పేరు నీ పేరు? హరిషిత. రేపు ఏకాశి భోజనం చేస్తే నువ్వు రాకాశి, చూడక మాకేసి సరదాకి నాన్న ఏ పుట్టినే అమ్మ. సో ప్రతి ఏకాదశికి ఇరవై ఆరు పేర్లు చదువుకోవాలి. అలాగే మంత్రం బాగా చెప్పాలి. నువ్వు నాన్నకి ఇస్తావా? ఇది నాన్నకి ఇస్తావా? ఇవ్వవా? నువ్వు good bye bad bye good bye. ఏ బాయ్ నువ్వు? నోట్లో నీళ్ళు వేసుకుని ఆడుతున్నాడు నాన్న. ఈ ప్రతి ఏకాదశికి ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. ఒకసారి చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
శ్రీ అమరేశ్వర స్వామికి, అమరలింగేశ్వర స్వామికి, బాలా చాముండి మాయకి, శ్రీ వేణుగోపాల స్వామికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఈ కార్డు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఏ ఒరే ఇలాంటివి తీవారా రెడ్డి? అరే గొప్ప మిస్సా నాన్నకి ఎంత ప్రేమ వచ్చిందో ఇందాకే మీ ఇయ్యి అన్నావు.
ఆ!
ఇదిగో ఇదిగో నాన్నకి. ఆ చెయ్యమ్మా, ఆ చెయ్యమ్మ బంగారు తండ్రమ్మ.
ఆ చేయి ఆ చేయి తీసుకున్నాను. ఉమ్,
అది మామకి, మామకి ఇది కూడా మామకి, నువ్వు ఇచ్చు బంగారు తండ్రి.
ఉమ్,
నాన్న అందరి కార్డులు వచ్చింది కదా, అందరి పేపర్ నాన్న అందరి పేపర్లు వచ్చింది కదా నాన్న, వేస్ట్ చేయకుండా నీకు కూడా కావాలి నాన్నకి ఇచ్చిన.
ఇచ్చా.
అయ్యి అక్కడికి ఇచ్చారు. అమ్మ బంగారు తల్లి. అందరికి వచ్చిందియా? నీ పేరేం పేరు? దీపు. దీపు తోపు, అందుకని ఆడితో నాకు స్నాప్. మరి తీవారా? ఆడు దీపు, ఆడు తోపు, అందుకే ఆడితో స్నాపు. దీపు నువ్వు వెలగే దుమ్ము లేపు.
మాకు భలే హ్యాపీ అనిపిస్తుంది స్వామి మా ఈ మాటలు అసలు.
అమ్మ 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 ఇలా నేను
బాధలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీవి ఓపెన్ చేస్తాం మేమైతే. మేము దుబాయ్‌లో ఉంటాం.
అమ్మ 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 అమ్మ
వర్క్ చేస్తాము డ్యూటీ అట్లా. ఇప్పుడు వచ్చినాం వెకేషన్‌కి, అందుకే తీర్థయాత్రలు కాశీ వరకు పోతాం.
అదే నేను ఆశ్చర్యపోయాను. అనంతపురం నుంచి అమరావతి ఎంత కళ్ళు పుణ్యం చేసుకోకపోతే అలా కృష్ణానది.
మా కళ్ళు పుణ్యం చేసుకున్నాయి మీ మేము అదే మా పాపకు వచ్చినప్పటి నుంచి చెప్తాను స్వామి రోజు నేను ఒకసారి డైలీ వెళ్తాను.
అమ్మ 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 చిన్న లైఫ్ కదా, మనం అర్థం చేసుకోవాలి.
అవును స్వామి.
ఈ లైఫ్ హిందీలో చెప్తారే, జిందగీ నమిలేగా దొబారా, అంటే జీవితం మళ్ళీ రాదు కదా. ఇప్పుడు చూడండి, మనం అందరు ఒక్కసారి అలా ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకోండి, మాట్లాడకండి. ఏం వినపడుతుంది ఈ ఒక్క క్షణము లేదా ఒక గంట, ఓ అరగంట, పావు గంట కేవలము చెట్లు యొక్క ఆకుల శబ్దం అంతే కదా. ఇక్కడ ఒక చెడు వాసన కానీ, ఓ చెడు వాతావరణం కానీ, ఓ పొల్యూషన్ కానీ, ఓ ఇల్యూషన్ కానీ లేదు. కేవలం ఇక్కడ సొల్యూషన్ ఉంది.
ఆ! అదే.
ఏమిటి ఆ సొల్యూషను? అమరేశ్వరుడు. అమర అంటే శాశ్వతమైన, మరణం లేనటువంటి వాడు అని. మనం అందరం కూడా ఆత్మస్వరూపులం, మనకు కూడా మరణం లేదు. మన శరీరం పడిపోతుంది, మనం పడిపోం. కాబట్టి మనం ఈ శరీరంలో ఉన్నాము అనే జ్ఞానం మనకు కలిగితే మనం చెడిపోము, పడిపోము, విడిపోము. ఏదైతే పొందామో అది ఇక్కడే పొందాం, ఏదైతే వదిలి వెళ్తున్నామో ఇక్కడ వదిలి వెళ్తాం. కాబట్టి whatever you get that's all gain. Don't take pain, just use your brain, then you shine like a line.
ఆ! అదే Swamy.
అర్థమైందా అమ్మ?
ఆ!
చిన్న లైఫ్ కదా నాన్న. ఇప్పుడు మనం ఏం పట్టుకు రాలేదు కాబట్టి మన వైపు దోషం లేకుండా చూసుకోండి. మన వైపు ఒక చిన్న కథ చెప్పి నేను వెళ్తాను, అల్లరి చేయకుండా వినండి. ఏమిటా కథ అంటే, ఒక ఆవిడ, బాగా వినాలి, అల్లరి చేయకండి. ఓ గురువు గారి ఇంట్లో ఫంక్షన్, ఒక ఆవిడ పెద్ద ఆవిడ పెరుగు తీసుకొస్తుంది. పెరుగు తెచ్చింది, ప్రేమతో తెచ్చింది. ఆ పెరుగు వేసుకున్నాక అందరూ చచ్చిపోయారు. చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు? ఇదంతా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే విషయం ఏంటంటే, ఆవిడ పైన ఒక అరిటాకు కప్పుకుని వచ్చింది, గాలికి అరిటాకు వెళ్ళిపోయింది. బాగా వినాలి. అరిటాకు వెళ్ళిపోయింది. పైన పైన ఒక పాముని ఎత్తుకుని ఓ డేగ వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు దానికి పాముకి జగడం జరిగింది. దాని నోట్లోంచి ఆ విషం చుక్కలు పడ్డాయి. ఎక్కడ పడ్డాయి? ఇప్పుడు ఈ కథ అయిపోయాక గురువుగారండి, ఇప్పుడు ఆవిడ తప్పేమీ లేదు కదా, మరి దోషం ఎవరి దాంట్లోకి వెళ్తుంది అని అడిగాడు శిష్యుడు. గురువుగారు చెప్పారు, తెలిసి తెలియకుండా వీడే దోషి వీడే దోషి అని ఎవడంటాడో వాడి ఖాతాలోకి వెళ్తున్నాను.
అంతే కదా!
మనం తీర్పులు అవి ఇచ్చేస్తుంటాం కదా, మనకి తెలియకుండానే తీర్పు ఇచ్చేస్తుంటాం కదా, అలాంటి వాళ్ళ ఖాతాల్లోకి ఈ పాపం వెళ్తుంది అన్నారు.
ఆ! మెయిన్ అదే.
కాబట్టి మన చిన్న లైఫ్ని మనము లోపల వైపుకి తిప్పాలి. అంటే మనస్సుని లోపలికి తిప్పి అంతర్ముఖం చేయాలి. అంతర్ముఖం చేస్తే చూడండి, అలా చూస్తే అలా బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, అంత విశాలంగా కొండలవి కనబడుతుంటే, ఆ నీరు అలా ప్రవహిస్తుంటే, ఈ చల్లని గాలి అలా వీస్తుంటే, అమరేశ్వరుడి సన్నిధిలో ఇలా కూర్చుంటే, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము.
ఎక్కడ స్వామి ఒక అయి విన్నప్పుడు ఒకటే పాటించేది. మరి మర్చిపోతారు కలికాలం అని పేరు పెడుతున్నారు కదా!
మళ్ళీ ఇన్స్టాగ్రామ్, అవునా?
అంతే కదా స్వామి.
ఏ గ్రామ్ గోల్డ్ ఇన్స్టాగ్రామ్లో బోల్డ్, this fellow sold, అవునా? కానీ మన మనం హోల్డ్ చేసుకోకపోతే బోల్డ్ అంతా నష్టపోతాం.
అదే. నష్టం అంతే. అది తెలుసుకుంటే చాలు.
ఇప్పుడు ఇప్పుడు రాత్రి బోల్డ్ జనం వచ్చారు, నాకు చాలా నీరసం వచ్చింది, నేను చెప్పలేదు, వచ్చారు తిట్టలేను, అలాగే మాట్లాడాను. పొద్దున్న లేవాలి భయం, నీరసం వచ్చింది. రాత్రిపూట పండు తినడానికి కూడా నేను వ్యతిరేకిస్తాను. పండ్లు రెండు అరటిపళ్ళు తినేద్దాం అనుకున్నా, నో. ఇదేదో తిందాం అనుకున్నా, నో. మరి ఎలా పొద్దున్న లేవాలి, ఆకలి, తినడానికి నియమం ఒప్పుకోదు. అందుకని ఒక స్పూన్ బెల్లం నోట్లో వేసుకుని నీళ్ళు తాగి పడుకున్నాను. తినడానికి నా దగ్గర అప్పచ్చులు గిప్పచ్చులు బోల్డు ఉన్నాయి.
అన్నీ ఉంటాయి.
అంటే మనకు లక్ష్యం ఏముంది? ఈ రోజు ఇక్కడికి నేను రావాలి, ఇక్కడికి రావాలంటే నేను యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలంటే నేను రాత్రి ఇన్యాక్టివ్గా ఉండాలి. పగల యాక్టివ్గా ఉండాలంటే రాత్రి ఇన్యాక్టివ్గా ఉండాలి. నువ్వు రాత్రి కూడా జొమాటోలో టమాటా బాత్ తినేయకూడదు.
అవునా అమ్మ? సింహాచల శాస్త్రి గారు చెప్తారు, సూర్యుడు వెళ్ళాక తినకండి అని. కానీ మనోడు సూర్యుడు వచ్చాక సూర్యుడు వచ్చేదాకా తినేస్తున్నాడు. సూర్యుడు వెళ్ళాక తినద్దురా అంటే సూర్యుడు వచ్చేదాకా తినేస్తున్నాడు. ఎవరు బాగు చేస్తారు? అందుకని if you మీరు మీరు దేశాన్ని ప్రేమించకపోయినా, దేవుణ్ణి ప్రేమించకపోయినా, అమ్మా నాన్నని ప్రేమించకపోయినా, మిమ్మల్ని అన్నా మీరు ప్రేమించుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే పిల్లల్ని ఎలా పెంచాలో మీకు తెలుస్తుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే మిమ్మల్ని ఎలా చూసుకోవాలో మీకు తెలుస్తుంది. ఇప్పుడు భోజనం తర్వాత ఐస్ క్రీమ్ పెడుతున్నారు. దీని గురించి రాజీవ్ దీక్షిత్ పాతికేళ్ల క్రితం చెప్పాడు, సర్వనాశనం అని. ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ ఎంత ఇష్టం అంటే, ఈ బుడద ఉందే ఎంత, దీని ఎన్ని ఏళ్ళు బుడద? ఫైవా? నేను దానికంటే సీనియర్, నాకు మూడేళ్ళు ఉన్నప్పటి నుంచి తిన్నా, సీనియర్ మోస్ట్. మూడు నుంచి ముప్పై మూడు వచ్చేదాకా తిన్నా. ఒక పేపర్ చదివాను, మానేశాను. భోజనం లోపలికి వెళ్ళి పచనం అవ్వాలి, అంటే అరగాలి. అరగాలంటే లోపల ఫైర్ ఉంటుంది. ఈ ఫైరు మనం చక్కగా ఐస్ క్రీమ్ వేస్తే పడుకుంటుంది. ఈ ఫైర్ కాస్త అది పడుకుంటుంది. అది పడుకుంటే మనం పడుకుంటాం. తర్వాత చిన్న పిల్లోడు పెద్ద పొట్ట, ఆడపిల్లకి పెద్ద పొట్ట వస్తే ఇంకేంటి ప్రమాదం కదా, అవునా? అందుకని ఐస్ క్రీమ్ తినడమో తప్పు, భోజనం తర్వాత తినడం ఇంకో తప్పు. గాజులు ఎందుకు వేసుకోవాలి ఆడపిల్ల? ఎందుకు వేసుకోవాలి? ఇక్కడ నర్వస్ సిస్టమ్, ఇక్కడ నర్వస్ సిస్టమ్కి గాజులు అలా తగులుతూ ఉండాలి. అది మట్టి గాజు తగులుతూ ఉంటే ఆ గర్భాశయానికి మంచిది. నువ్వు గాజులు వదిలేసి, బొట్టు వదిలేసి, ఏమన్నా అంటే అమ్మనే నాన్న వదిలేసి, మళ్ళీ ఏమన్నా అంటే అమ్మ నాన్న నిలదీసి, ఎన్ని ఎన్ని ఎందుకు చేస్తున్నారు? వీళ్ళకి అసలు జ్ఞానం లేకపోవడం వల్ల. అందుకే కొంచెం ఇంగ్లీషు తెలుగులో తిడతా. ఏమని? ఏ అరే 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 చంటోడు చంటోడు, అయ్యో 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 అయ్యో, చిన్న వెదవ కదా పాపం. అందుకే ఇంగ్లీష్లో ఏమంటానంటే స్లీవ్లెస్, సిగ్గులెస్, బట్టలెస్, బొట్టులెస్, బ్యాంగిల్లెస్, బ్రెయిన్లెస్, టోటల్లీ యూజ్లెస్. అలా ఉండకూడదు కదా. అందుకే మూడు చెప్పండి అందరూ, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే హిట్టు, లేకపోతే పట్ట. అదేందా? అందుకని బొట్టు లేకుండా బయటికి రావద్దు, మగపిల్లైనా ఆడపిల్లైనా. అదేందా? రోజు స్నానం అయ్యాకనే తినండి. ఇవాళ సండే కదా అని ఎడ్డమై ఎట్లా అంటే అట్లా తినకూడదు. అర్థమైందా? రోజు సూర్యుడికి దండం పెట్టండి. అన్నం పాడేసే పిల్లలు ఎవరు హానెస్టీగా చేయొద్దండి. వీడు ఓకే, వీడు శిశువు. పది పన్నెండు పదిహేను పాతిక యాభై వచ్చా కూడా పడితే పశువు. అబ్బా, ఆడు హానెస్టీ.
నిజాయితీ మెచ్చుకోవాలా?
హానెస్టీ ఏం పేర్రా? ఇక్కడ ఇంకో హానెస్టీ ఉందా వెనకాల? ఇక్కడ హానెస్టీ, ఎక్కడో హానెస్టీ, ఇంకా హానెస్టీ. ఏ నువ్వు కూడా పాడేద్దురమ్మా, నువ్వు పెద్ద పిల్లవు కదా నాన్న, అన్నం పాడేయకండి. మీరేమంటే వాళ్ళతో చెప్పండి, అన్నము మనం అన్నపూ చెప్పండి అందరూ, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ
పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్త స్వదేశ భువనత్రయం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ అమరాలింగేశ్వర స్వామి భగవానికి, శ్రీ బాలాచాముండి భగవతికి, శ్రీ వేణుగోపాల స్వామికి, కృష్ణామాయికి, కనకదుర్గామాయికి, గోవిందా.
జై. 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 గోవింద.
మీ అందరికీ ఇంకొక విశేష ప్రసాదం ఇచ్చి నేను వెళ్ళిపోతాను. ప్రసాదం అంటే తినేదే అనుకోకండి, ఇది బృందావనం యొక్క కృష్ణుడి ప్రసాదము. మీరు ఇలా రాస్తాను, ఇలా వాసన చూసి ఇలా బట్టకు రాసుకోండి, అంతేగాని ప్రసాదం పెట్టారు కదా అని చెప్పి అలా పొట్టలో పెట్టుకోకూడదు. ఇప్పటిదాకా మీరు విన్నారే, మీరు విన్నది చెవులకి ప్రసాదం, నేను పేపర్లు అవి ఇచ్చానే అది కళ్ళకి ప్రసాదం, ఇది ముక్కు ప్రసాదం. నాన్న మంత్రం చెబుతూ అందరూ చేపట్టండి. వీడి పేరేంటి? దేదీప్య. నువ్వు బంగారు పాప పాప బంగారు తల్లి. ఈ మాలలు అవి తెచ్చాం కానీ సంచి సంచి మంగళం అయిపోయింది, అందువల్ల ఖాళీ ఖాళీ. అమ్మకి రాస్తాను, నువ్వు వద్దు, నువ్వు కళ్ళకు పెట్టుకుంటావు కదా. అందరు చెప్పండి కృష్ణుడిది బృందావన విహారీ లాల్కి, బృందావన ధామకి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, గోవిందరాజ స్వామికి, నవద్వీప్ మాయాపూర్ ధామకి, మధురా బృందావన్ ధామకి, కాశీ విశ్వనాథ్ భగవానికి, శ్రీల ప్రభుపాదకి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ కాళహస్తీశ్వర స్వామికి.
జై. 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 అయిపోయింది.
సరే బ్రో, సరే.
బాగుందా? అందరూ అయ్యారా? నేను అందరూ అయ్యారా?
తీసుకున్నారా మీరు? అలాగే.
నాన్న రాసుకుంటావా? బాగుందా? బాగుందా? నాన్న అందరికి వచ్చిందా?
అమ్మా ఇప్పుడు అంతా అయిపోయినాయి అమ్మా.
నాన్న ఇంకొక లేడీస్ సిద్ధేడి ఎవరు? సిద్ధుకు నాయన ఎవరు?
నేను కట్టుకుంటూ చాలా రోజులే కాశీకి పోయిన వచ్చినాయి పోయినాయి.
సిద్ధు తమ్ముడా? మరి తమ్ముడు మాకు ఇచ్చేస్తారా?
నేను కూడా సంచి ఒకటి తమ్ముడు
ఇవ్వవా? మరి నువ్వు వస్తావా? మీ నాన్న ఇచ్చేస్తావా?
సంచి అని అలా
పోనీ మీ ఊరికి నేను వచ్చానా?
ఆయన అడగండి.
ఏది వద్దా నువ్వు?
రా
ఇస్తే.
రా నాన్న, రా,
ఏది వద్దంటే ఎలా నువ్వు? నేను మీ ఇంటికి రానా, నువ్వు మా ఇంటికి వస్తావా?
నువ్వే రమ్మను,
నేను మీ ఇంటికి రానా, నువ్వు మా ఇంటికి వస్తావా?
మీరు రండి అన్న.
నేను రానా? పోనీ నువ్వు వస్తావా? నువ్వు రావు. పోనీ మీ నాన్న ఇచ్చేయి, మీ నాన్న వచ్చేస్తాడు మా ఇంటికి. మీ నాన్న తీసిపోనా? వద్దా? మీ తమ్ముడిని మీ తమ్ముడిని తీసుకెళ్ళి వద్దులే, మరి కాసేపు రంగులు మారిపోతాయి, వచ్చేద్ది.
ఇదేనా
అదే అది పాపం, అట్లే ఉండాలి ప్రేమ. తమ్ముడా? వీడి పేరేం పేరు? తమ్ముడి పేరు సిద్ధువా?
సిద్ధార్థ్?
సిద్ధు నేను ఫోటో తీసుకుందామా మనం? సిద్ధు నువ్వు నేను నాన్న ఫోటో తీసుకుందామా? అయితే ఓకే, నష్టమేం లేదుగా. మరి దాన్ని ఫోటో తీసుకుందామా? నీకు డ్రెస్ బాగుందే, డ్రెస్ ఫోటో తీసాను, వీడికి మళ్ళీ మూడు మారిపోద్ది.
చేతుల మీద తీసుకున్నాను.
సిద్ధు సిద్ధుకి ఇది రాచి ఇది విన్నావా నువ్వు? మరి ఫోటో తీయండి, వీడు ఇంకా ఏడవలేదు, ఆడు మూడు మారిపోద్ది. తొందర ఫోటో తీయండి, ఆడు పరిశీలన చేస్తున్నాడు ఆల్రెడీ, ఎవరైనా అని పరిశీలన చేస్తున్నాడు.
అరే
అమ్మో సూపర్ అమ్మోయ్ ఫోటో స్వప్న కాదు భలే.
నుంచో నుంచో నాన్న. రే
అమ్మ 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 నాన్న నాన్న అయిపోయి అయిపోయి పర్లే, కాసేపు ఆడి పరిశీలన అయ్యే వరకు ఉన్నాడు. వస్తావా నువ్వు? దేదీపి వచ్చేద్దా? ఏం భయం లేదే, కొత్త పాత లేదా మాకు? అమ్మ వచ్చింది, అమ్మ అలా చూడు, ఫోటో తెస్తున్నారా? అక్కడ చూడు, అక్కడ చూడు, గిలుతున్నావా? గిలుతున్నావు నువ్వు? పిల్ల గిలుతున్నావా? లేదు, అసలు అలవాటు చేయలేదే, గ్రేట్ కదా. నువ్వు నేను చూద్దాం ఫోటో. ఏమను ఇవ్వలేదా అమ్మకి?
నాన్న తప్పు.
ఇచ్చేనా? కార్డు ఇచ్చానా? ఫోటో తీద్దామా? నువ్వు గ్రేటే, నువ్వు అల్లరి చేయవా? ఒరే ఒరే గిల్లుతుంది. అమ్మేది అమ్మేది అయిపోయి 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 ఎన్ని నెలలు? రైట్ నాన్న. నాన్న ఎవరైనా మీ ఊళ్ళో గొర్రెలు వస్తే ప్రశ్నిస్తాము అంటే ఈ పేపర్ తీసుకోండి. గొర్రెల్ని ప్రశ్నిస్తాము అనేవాళ్ళు తీసుకోండి.
మేము
అది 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 వాళ్ళది వినొద్దు, వాళ్ళది తినొద్దు, వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళు ఏమనద్దు. ఎందుకు మనకెందుకు దాని పోయి దరిద్రం కదా అది. అర్థమైందా?
ఫస్ట్ తెలియకపోయి స్వామి, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ తెలుసుకున్నా.
అది కావాలి, అది కావాలి నాన్న. అందరికీ ఏకాదశి వచ్చిందా? హరహర మహాదేవ.
ఓ
చూసారా సృష్టి ఎంత గొప్పదో. ఇది ఎవరు తయారు చేశారు? శివలింగం. తెలుసు కదా ఇది, ఎరా తెలుసు కదా.
తెలుసు.
భగవంతుడు ఉన్నాడు అనడానికి ఎన్ని రుజువులు ఉన్నాయో. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? ఇంకొకసారి మంత్రం చెప్పేయండి, బయలుదేరుతాం. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓ శంకర.
నాయనా పూరి జగన్నాథ స్వామి వారి యొక్క గుళ్ళో అంతరాలయంలో వాడేటువంటిది ఇది.
ఆ.
మన గుళ్ళో శటగోపం ఎలాగో అలాగనమాట.
పెద్ద సర్దేసుకో, ఎత్తుకుని బ్యాగ్లో ఎత్తుకొని వచ్చి ఎత్తుకొచ్చి పెట్టేసి దగ్గర.
మీ అందరికీ నాన్న అందరు చెప్పండి జై జగన్నాథ్, జై జగన్నాథ్. అమ్మ కాళ్ళు ముట్టకండి, దగ్గర పెట్టండి.
అమ్మా కాళ్ళు ముట్టకండి. ఆ, ముట్టకండి. ఆ.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. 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 తల్లి అయిందన్నా? అందరు అయ్యారా?
ఆ, ఇక్కడ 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 తీసుకోండి తీసుకోండి.
తల్లి నాన్న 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 బయలుదేరు నాన్న. ఆంధ్రప్రదేశ్ ఇంత పెద్ద గుడి కదా. నేను అన్నీ వచ్చినాయి అందరికీ? కార్డులు పేపర్లు అన్నీ వచ్చినాయా? నాన్న నాన్న ఏ ఊరు నాన్న?
రాయదుర్గం స్వామి, హిందూ మహాగణపతి, హిందూ మహాగణపతి రోజు దర్శనం.
రాయదుర్గం. రాయదుర్గం వచ్చాను కదా.
అవును స్వామి.
భలే భలే. మీ గణపతి బాగుంటాడు, దేవత్సం. భలే భలే. నేను నేను అదే అప్పుడు చూసారా?
ఆర్ఎస్ఎస్లో ఉంది.
వెరీ గుడ్ నాన్న. అందరూ హర హర మహాదేవ. అమ్మ ఏమో అంటారు
అది రుద్రాక్ష వచ్చింది.
అవునా తల్లి? నాన్న అందరికీ నమశివాయ, ఓం నమ శివాయ,
ఆహా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఏంటి మా ఫ్రెండ్ ఏడు? ఇలా అన్నయ్య, కన్నయ్య బాయ్ బాయ్ కన్నయ్య. తాగు తాగు పాప, అదేదో మజ్జిగ. బాయ్. అన్ను తిన్నావు, నువ్వు తిన్నమ్మా బంగారు తండ్రి. నాన్న ఆ పాప తిన్నాను బంగారు తండ్రి. బాయ్ నాన్న. మీ తమ్ముడు నేను వెళ్తున్నావే. వద్దు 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 నాన్న, బాయ్ నాన్న, వద్దు బాబు.